హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇది ఆఫ్టర్నూన్ బ్లాగ్ అండి. ఆఫ్టర్నూన్ అయితే ఇంట్లో అయితే మా చిన్నోనికి ఇలా రసం అన్నీ పెడుతున్నాను అనమాట. రసం చేస్తున్నాను. వాడు ఈ మధ్య కొంచెం రసంతోనే అన్నం బాగా తింటున్నాడు అనమాట. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో తీసేసి ఒక గంట బయట పెట్టేసినానండి. పిండి ఎంత సాఫ్ట్గా అయిందో చూడండి. మామూలుగా టమోటాలు కూడా ఫ్రిడ్జ్లో ఉండి తీసి, ఇది ఒక ఆపిల్ చిన్నోడు తింటాడు కదా, మరి జలుబు ఎక్కువగా ఉంది కదా, డైరెక్ట్ అలాగే ఫ్రిడ్జ్లో ఉండేది తీసేసి పెట్టినామంటే మరీ ఎక్కువ అయిపోతాయి అనమాట. అందుకనేసి ఒక గంట ముందే అన్నీ తీసేసి పెట్టేసి నేను అలా కొద్దిసేపు పడుకున్నాను అనమాట. తల ఎక్కువ వస్తుంటే ఆ లోపల అవన్నీ చూడండి, టమోటాల పైన మొత్తం ఆ కూల్నెస్ అంతా అవి అదంతా చల్లదనం అంతా తగ్గిపోయిందనమాట. ఇప్పుడు టమోటా మనకు ఒరిజినల్గా ఉంటుంది, అంటే మనం బయట ఎలాగ అనుకుంటామో అలా ఉంటుంది అనమాట. క్లీన్ చేసేసుకొని కట్ చేసుకున్నామంటే రసం కూడా టేస్ట్గా ఉంటుందండి. డైరెక్ట్ ఆ చల్లగా ఉండేటి కట్ చేసి వేసినామంటే నూనెలో అవి నీలుకుంటాయి అన్నమాట. జ్యూస్ జ్యూస్ లాగా కావు అసలు టమోటాలు. అప్పుడప్పుడు బరువు అయితే తప్పనిచ్చి నేను ఇలా తీసేసే చేసుకుంటాను అనమాట. పిండి కూడా మనము అలాగే ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడు గట్టిగా ఉంటుంది అనమాట. చలికి మనం బయట కొద్దిసేపు పెట్టేసి తర్వాత మనం మనం చపాతీ చేసుకున్నామంటే బాగా పొంగుతాయి అనమాట. టమోటాలు మనము ఎనపని అవసరం కూడా ఉండదు. అలా తిప్పుతా అన్నామంటే గెరిటతో బాగా మెత్తగా అయిపోతాయి అనమాట. ఇంకా చిన్నోనికి ఈ మధ్య అప్పుడప్పుడు ఒక పూటన్నా చపాతీ చేస్తున్నాను అనమాట. కొంచెం జలుబు ఎక్కువగా ఉన్నా కూడా మా చిన్నోడు ఏదైనా తిన్నాడు అంటే అది చపాతీ అనమాట. ఎంత జలుబు ఉన్నా కూడా చపాతీ చేసి పెట్టినామంటే ఒకటి అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఒకటైతే తింటాడనమాట చిన్నోడు. వాని వాడి కోసమే. ఇంకా రై అన్నం కూడా కొంచెం లైట్గా ఉందనమాట. నాకు కూడా ఇంకా జలుబు ఫుల్గా ఉంది కదా, కొంచెం మేలండి ఈరోజు రోజు కన్నా కొంచెం తగ్గిందనమాట. వారం రోజులు ఈ జలుబుతో ఇబ్బంది పడినాను అనమాట. అస్సలు దిక్కు తెలియలేదు అసలు. అందుకనేసి ఇంకా నేను కూడా రెండు తినేసి చిన్నోనికి రెండు, మళ్ళీ రెడ్డికి కూడా సాయంత్రం రెడ్డి వచ్చిన అంటే చపాతీ తిన్నా అంటే వాడు కూడా బాగా తింటాడనమాట. అలా అందరి కోసం అనేసి చపాతీ మళ్ళీ రసం కూడా పెడుతున్నాను అనమాట. చిన్నోడు రసం చేసి పెట్టినానంటే ఒక రోజంతా వాడు ఎప్పుడు అన్నం అన్నం మామూలుగా ఉత్తన్నం, ఇప్పుడు కూరన్నం అసలు తినడం లేదనమాట. ఇలా రసం అన్నం అయితే బాగా తింటున్నాడు. ఇంకా అందులో జలుబు ఎక్కువగా ఉండదని వానికి ఇంపతం కాలేదేమో తినడం లేదనమాట. వాడి కోసం చిన్నోడి కోసం రసం చేసి పెట్టుకుంటాను అనమాట. చపాతి పెట్టి మళ్ళీ కొద్దిసేపు ఉన్నాక రసం అన్నం పెడదాంలే అనేసి రసం కూడా చేసి పెట్టినాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు చేసినామంటే నైట్కి కూడా ఉంటుంది. చిన్నోడు ఈ రసం అన్నము చపాతి జలుబులో బాగా తింటాడనమాట. అవి ఎక్కువ చేసుకుంటాను. ఇలా చపాతి తలాకు రెండు అనేసి చేసి పెట్టుకున్నాను. పిండి ఏంటంటే పిండి తడిపేసి ముందే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇలా బయట పెట్టేసి ఇంకా చపాతీ చేసేసుకొని ఇంకా తింటున్నాం అనమాట. చిన్నోడికి ఏదంటే రసం పెట్టినామంటే ఇంకా ఏం కావట్లేదు, రసం అన్నం మా వాడికి తినే రేంజ్లో చేసుకుంటానండి. ఒక చిన్న మిరియాలు కొన్ని, కొంచెం జీలకర్ర, ఒక తెల్లవాయి, అలా లైట్గా, ఎక్కువ ఘాటు లేకుండా లైట్గా. టమోటాలు బాగా ఫ్రిడ్జ్లో నుండి బయట తీసి పెట్టినాక కట్ చేసి రసం తెచ్చే రసం నిజంగా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. రసం ఎంత బాగుంటుందంటే రసం అన్నం చిన్నోడు బాగా తింటాడు అనమాట.
అంత ఘాటు చేయను, మరీ అంత సప్పగా చేయను. ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేస్తాను అనమాట, లైట్గా స్వీట్ కోసం అనమాట. వారికి మరీ కారం తగలకూడదు, మరీ స్వీట్గా ఉండకూడదు కాబట్టి అలా చేసుకుంటాను అనమాట. రసం చూడండి రెడ్గా ఎంత బాగుందో. టమోటాలు కూడా బాగా ఇప్పుడు కొంచెం టమోటాలు బాగా కొంచెం రేటు తగ్గినాయి అనేసి బాగా టమోటాలు ఎక్కువ వేసి చేస్తున్నాను అనమాట. రసం చేశాను పొద్దున. ఇంకా రెడ్డికి ఇంకా ఏం కూర చేయాలనో దిక్కు తెలియక టమోటాల బజ్జీనే చేసాను అనమాట. టమోటాలు పచ్చిమిరకాయలు పప్పు కుక్కర్లో వేసి బాగా ఉడకబెట్టేసి ఎనిపేసి వానికి ఇడ్లీ లేకి అన్నం లేక అదే పెట్టి పంపించాను అనమాట. ఇంకా చిన్నోడు అంటే కూర అంటే ఏం తినడు, ఉత్త చపాతీనే తింటాడు. ఇంకా ఇంకా టమోటాల కూర టమోటా బజ్జీ ఉంది అనేసి నేను చపాతీ వేసుకున్నాను అనమాట. చపాతీ అయితే ఇక్కడ తింటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ మన వీడియోస్ని కొంచెం ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నా వాయిస్ కొంచెం బాగాలేదు ఏమనుకోవద్దు. ఇంకొకటి ఏంటంటే ఈ చపాతీ చపాతీ ఇచ్చి నా జుట్టు చూడండి ఆడ, నేను అసలు నిద్రపోయి లేచిన అనమాట. నిద్రపోయి లేసేసి ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినానో చూడండి. మొత్తం అంతా నేను నమిలేది అవంతా తీసేసి మొత్తం తినేది మాత్రం పెట్టినాను అనమాట. ఇక్కడ గబగబా అయిపోవాలనేసి వీడియో. ఇక్కడ నా జుట్టు గమనించినారా చూడండి ఫ్రెండ్స్, నా జుట్టు ఎంత బాగుంది అసలు. నేను పక్క పిన్నులు కూడా పెట్టలేదన్నమాట, సైడ్ పిన్నులు. ఎందుకంటే మామూలుగా నా జుట్టు నిద్రపోయి లేసినానంటే ఇంత హైట్ ఉంటుంది అనమాట, జుట్టు అంత భయంకరంగా ఉంటుంది. నేను షార్ప్ అని ఇంకొక షాంపూ వాడుతున్నా, ఇంతకుముందు బాటిల్ చూపించాను కదా, ఇంకొక వీడియోలో క్లియర్గా చూపిస్తాను. నిజంగా షాంపూ అయితే త్రీ హండ్రెడ్ అండి, సూపర్గా ఉందన్నమాట. కొంచెం వేసుకునే నురుగు బాగా వస్తుంది, మురికి బాగా పోతుంది. జుట్టు ఎంత బాగుందంటే ఒక వన్ డే అలా కట్టుకోకపోయినా కర్లీగా జుట్టు చూడండి నల్లగా అలా స్మూత్గా ఉందన్నమాట. హెయిర్ అంత స్మూత్గా అయింది. పొద్దున నేను పక్క పిన్నిలు కూడా పెట్టుకోలేదు, ఊరికి అలా దూకొని రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాను. మామూలుగా నిద్రపోయి లేసిన అంటే నా జుట్టు అసలు ఇంకా రబ్బర్ బ్యాండ్లో ఉండదన్నమాట, అంత విడిపోయేట ముందు పక్కకు వస్తుంది. కానీ అంత బాగుందో చూడండి, సిల్కీగా హెయిర్ బాగుందన్నమాట, షైనింగ్గా. ఆ షాంపూ మహిమే అనమాట, అంతా అంత బాగుంది. నా జుట్టు నిగనిగలాడుతుంది బాగా నల్లగా. ఇక్కడ వచ్చేసి ఇంకా వానికి చపాతీ తిన్నాడు, కొంచెం రసమన్నం పెట్టినాను. ఇక్కడ చిన్నోడు ఎందుకంటే జలుబు టానిక్లు మూడు పుట్లు వేయాల్సిందనమాట. జలుబు లైట్గా జ్వరానికి జలుబుకైతే వేసేసినాడు బావాడు. టానిక్లకైతే ఇబ్బంది పడ్డండి. అటు సాకున్నాను గుల్లి ఉండు, టాంకి టానిక్లకైతే అస్సలు ఇబ్బంది పడ్డా అనమాట. బాగా వేసుకు బాగా వేయించుకుంటాడు అనమాట జలుబు దగ్గు టానికలు వేసేసినాను. మా వాడికి ఏదో ఒక జాకెట్ కుడదాంలే కట్ చేసి పెట్టినాను అనేసి కూర్చున్నాను అనమాట. ఈ జాకెట్ కూడా ఫుల్గా అతికించలేదు, హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ అతికిచ్చాను అనమాట. ఈ లోపల ఎన్నిసార్లు ఏడ్చినాడో ఎన్నిసార్లు దిగినాను అసలు. ఈరోజు కుట్టేది లేదు లేదు ఇంకా అంత సీన్ లేదులే అనేసి దిగేసిన అనమాట. హ్యాండ్స్ ఇక్కడ ఉల్టా తిప్పేసినానండి.
నేను ఏంటంటే ఇక్కడ కటింగ్ మొత్తము లైనింగు జాకెట్ రెండు కట్ చేసుకున్నాను అనమాట. ఒక పని అయిపోతుంది అనేసి. కొంచెం ఇది జారిపోయి సిల్కీ క్లాత్ అనమాట, మరీ స్మూత్గా ఉంది. ఇదో నొక్కుతాండు, స్మూత్గా ఉందన్నమాట క్లాత్, అందుకనేసి ఇది ఇటు అనాల చూడు, ఇటు స్మూత్గా ఉందన్నమాట క్లాత్, అందుకనేసి హ్యాండ్స్ ఉల్టా తిప్పేసినాను. ఇక్కడ ఇట్లా అనుకోవచ్చు, అది తిప్పేసాను అనమాట. ఇలా హ్యాండ్ మామూలుగా ముందే కట్ చేసేసుకొని ఇలా కుట్టేసుకున్నాను. తర్వాత బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాను అనమాట. ఈ లోపలే మా వాడు ఎత్తు ఎత్తు ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఇలాగనే, నిజమండి వాయిస్ ఇచ్చేదాన్ని కూడా తిరిగి లేకుండా పోతుంది మా వాడితో. నిమిషం కూడా నన్ను వదిలిపెట్టడం లేదనమాట. జలుబు ఉండ జలుబు ఉన్నప్పటి నుంచి ఇలా అయిపోయినాడు అనమాట మా వాడు, అత్తి ఎక్కువ అయిపోయినాడు. ఇదిగో ఇదిగోరా మాటాన్నిరా. ఇలా హ్యాండ్స్ కుట్టేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసాను అనమాట. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ చూడండి, ఒక సైడ్ మాత్రం పిన్నులు పెట్టుకుంటాము. ఇలా జారిపోయే క్లాత్, ఇలా స్మూత్గా ఉండే క్లాత్ ఏంటంటే మనము లైనింగ్తో పాటు కట్ చేసుకున్నామంటే మిషన్ పైన కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. నేను ముందు ఏంటంటే జాకెట్ అయితే లైనింగ్ పెట్టేసి జాకెట్ అంత జాకెట్ మీద అతికిచ్చేసి కట్ చేసుకునేదాన్ని. అలా ఏంటంటే కొంచెం జారిపోతా లేట్ అయిపోతాను అనమాట, ఎందుకులనేసి ఇలా మనం క్లాత్ తక్కువ ఉన్నప్పుడు అలా చేస్తే బెటర్ అండి. అంటే కొంచెం అడ్జస్ట్ కావాలంటే ఇలా ఇలా ఇక్కడ నెక్కు దగ్గర చూడండి, ఇలా క్లాత్ అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. మనం క్లాత్ కొంచెం బర్లే బాగానే ఉంది అనిపిస్తే ఇలా కట్ చేసుకొని కుట్టడం మంచిది. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు అలా మొత్తం కుట్టేసుకొని తర్వాత కట్ చేసుకునేది మేలు అనమాట. అడ్జస్ట్ అవుతుంది క్లాత్ తక్కువ ఉన్నా కూడా. ఫస్ట్ ఎప్పుడైనా నెక్ కుట్టుకోవాలండి, నెక్ సైడ్ కుట్టుకోవాలి. ఇలా నెక్ అంతా కుట్టుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ చుట్టూ అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఇది గోటుకే తీసుకున్నాను, అందుకే చుట్టూ చుట్టూ అయితే కుట్టు అయితే వేసుకుంటున్నాను అనమాట. అలా పిన్స్ తీసేసుకొని జరుపుకుంటూ క్లాత్ అయితే స్టిచ్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇది ఒక్కటి బలవంతంగా ఎలా పిన్స్ పెట్టినాలి అనేసి కుట్టేసాను అనమాట. మా వాడి ఇది కూడా కుట్టని లేదు. ఇది ఇంకా ఫ్రంట్ పార్ట్ అతికిచ్చేయాలి, ఇంకా బ్లౌజ్ కూడా స్టిచ్ చేయాలన్నమాట. ఇప్పుడు వారం అయిందండి నేను బ్లౌజులు ఒక్క బ్లౌజ్ కూడా కుట్టలేదనమాట. కుడదాంలే కట్ చేసుకున్నాను రెండు మూడు కుడదాంలే. ఈరోజు ఈ బ్లౌజ్ అయితే అయిపోయింది అనమాట. మా వాడు సతాయించకపోతే గంట గంటన్నరకైతే కుట్టేసింది నువ్వు, కానీ మా వాడు ఇంకా ఉండడం లేదనమాట. ఎందుకులే ఏడుస్తా, వాడు జలుబు ఉంది కాబట్టి వాడు సరిగ్గా ఉండడం లేదనమాట. ఇస్తాలేండు మళ్ళీ ఇంకా ఉండురా రెండుసేపు ఉండు, మళ్ళీ ఇంకా మరుసటి రోజు కుట్టొచ్చులే అనేసి ఎత్తి పెట్టేసా అనమాట. ఈడి వరకు ఉండురా రెండుసేపు, వాయిస్ అన్నీ రా రెండుసేపు ఉండురా ఉండు, ఇది రొంతీని. ఇలా మొత్తం ఇది బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేసేసినాను, కట్ చేసినాను అంతే అనమాట. మా వాడుగా ఇంకా పాలకైతే పాలు పోయించుకోవాలనేసి వెళ్ళినాను అనమాట. ఇక్కడ పాలకైతే పిలుస్తుంది అక్క, మా అక్క ఇచ్చి.
ఇస్తా ఉండు. ఇలా అయితే చూడండి నీట్గా వచ్చిందనమాట. మనం ఇలా కట్ చేసుకొని కొంచెం జారిపోయే క్లాత్ అలా కుట్టినామంటే సరిపోతుంది అనమాట. గంట సేపు నుండి చూడాడు నువ్వే, గంట సేపు నుండి ఉయ్యాల ఉంచుతానే ఉండగానే ఉయ్యాల ఉయ్యాల అంటున్నాడు. కానీ మా వాడు నిద్రపోయిందిలే, ఒక గంట టైం వేస్ట్. నా జుట్టు చూడండి ఎంత బాగుంది, ఈడ ఎంత క్లియర్గా కనపడుతుందో. స్మూత్, ఒక్క ఇంటికి కూడా ముందుకు లా ముందుకు లేకుండా ఎంత బాగుందో చూడండి, ఎంత సిల్కీగా ఉందో. నాకు బాగా నచ్చింది అనమాట. షాంపూ బాగా నచ్చింది. చూపించాలి నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తా చూడండి షాంపూ పేరు మొత్తము. నా జుట్టు ఎంత కంపరంగా ఉన్నదంటే తలస్నానం చేసిన అంటే ఇంత ఎత్తు అసలు స్మూత్గా లేకుండా రఫ్గా ఉండేదన్నమాట. ఎంత స్మూత్గా అయిందంటే ఒక వారం నుండి వాడుతున్నానులేండి, ఒక టెన్ డేస్ టెన్ డేస్ కాదు వన్ వీక్ వన్ వీక్ నుండి వాడుతున్నాను. బాగా అయిందనమాట జుట్టు, బాగా నచ్చింది. వేసుకునే అంటే షాంపూ మళ్ళీ హెయిర్ బల్లి ఉంటాయి అన్నమాట. అసలు ముందు పక్క కానివ్వండి, ఎలక జుట్టు కానివ్వండి, షైనింగ్గా బాగా ఇలా పట్టుకుంటే స్మూత్గా ఉందన్నమాట జుట్టు. హ్యాండ్స్ మాత్రం కుట్టి బ్యాక్ పార్ట్ మాత్రం కుట్టినా అనమాట. ఇంకా జాకెట్ ఎత్తి పెట్టేసినాను. ఇంకా రెడ్డి వచ్చే టైం అయింది, రెడ్డికి ఇంకా మిగతా పని అయితే చేసుకోవాలని. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.